తెలంగాణ తపాలా శాఖ ప్రతిష్టాత్మకంగా విడుదల చేసిన భద్రాద్రి రామయ్య పేరుతో ఉన్న పోస్టల్ కవర్లు భద్రాద్రి ప్రాంతీయ తపాలా కార్యాలయానికి చేరుకున్నాయి. గత జనవరి ఇరవై రెండున అయోధ్య వేదికగా బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సీతారాముల ప్రతిమలతో ఉన్న పోస్టల్ స్టాంపును విడుదల చేసిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో రాబోయే శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకుని తెలంగాణ తపాలా శాఖ నలభై ఐదు రూపాయల విలువ గల పోస్టల్ కవర్ను ప్రతిష్టాత్మకంగా విడుదల చేసింది. ఈ పోస్టల్ కవర్పై భద్రాద్రి ఆలయంలోని రాములవారి మూల విరాట్ చిత్రపటాన్ని ముద్రించడం విశేషంగా చెప్పుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుచేందర్. నేను భద్రాచల తపాలా అధికారిగా పనిచేస్తున్నాను. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని తపాలా శాఖ వారు ఆధ్వర్యంలో స్పెషల్ స్టాంపుని శ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేశారు. అదేవిధంగా దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన మన భద్రాచల రాముల వారి ప్రశస్తిని దేశవ్యాప్తంగా తెలియపరిచే విధంగా శ్రీ గౌరవనీయులు శ్రీ పివిఎస్ రెడ్డి గారు, చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ ఆధ్వర్యంలో తెలంగాణ పోస్టల్ సర్కిల్ వాళ్ళు స్పెషల్ కవర్ని రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని ఈ నెల ఇరవై ఎనిమిదిన శ్రీ దేవుసింగ్ చౌహాన్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు హైదరాబాద్లో రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని దీనిపైన మన భద్రాచల రాముల వారి మూల విరాట్ ఫోటో ఉంటుంది. అలాగే భద్రాచల రాముల వారి హిస్టరీ కూడా బ్రీఫ్గా ఉంటుందండి. దీన్ని నలభై ఐదు రూపాయల ఖర్చుతో రాములవారి భక్తుల కోసము రిలీజ్ చేయడం జరిగింది. అలానే ఏ చిన్న అవకాశం దొరికినా కూడా మా తపాలా శాఖ రాముల వారి ప్రశస్తిని తెలియపరిచే విధంగా అన్ని చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా క్రితం సంవత్సరము ఒక ముప్పై వేల తపాలా శాఖ తలంబ్రాలని తపాలా శాఖ వారి ద్వారా ప్రతి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఇంటింటికి చేరవేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలానే ఈ సంవత్సరం రాముల వారి కళ్యాణోత్సవానికి సంబంధించి తలంబ్రాలు కూడా ప్రతి భక్తులు కూడా బుక్ చేసుకోవాల్సిందిగా మా తపాలా శాఖ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
రామయ్య తండ్రిని ఎవరైతే కొలుస్తున్నారో వారందరూ కూడా ఈరోజు ఇంకా భక్తి శ్రద్ధలు పెరిగి మన ఇటీవల కాలంలో మన భద్రాచలం పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఒక కవర్ని రిలీజ్ చేశారు. ఆ కవర్ని రిలీజ్ చేయటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇదివరకు మనం పోస్టల్లోని ఒక కవర్ వస్తే ఆ కవర్ని తీసి మనం పక్కన పడేసేవాళ్ళం. కానీ ఈ రోజున ఆ పోస్టల్ కవర్ని మీద రాముల వారు ముద్రించటము, వెనక మన రామాలయం లోగో ఉండటము, మరి దాన్ని ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఆరు రోజులు కూడా నిరంతరం మనం పక్కన పెట్టుకొని స్వామి ఫోటో ఉంటుంది కనుక ఆ ఫోటోని మనం ఏ రోజున కూడా మనం పక్కకి పెట్టలేనటువంటి పరిస్థితి. మరి నిజంగా ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవటం మన భారతదేశంలో గర్వించాల్సినటువంటి విషయం. అలాగే మన భద్రాచల రామచంద్రమూర్తిని కూడా మరి ఈ ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా జనాలు అంతకంతగా పెరిగి రామయ్య తండ్రిని, నాకు చిరకాల కోరిక ఒకటే, భద్రాచలం రామయ్య తండ్రిని వెంకటేశ్వర స్వామి వారిగా చూడాలి అంటే నా తండ్రికి ఆదాయం గణనీయంగా పెరగాలి, భక్తులు గణనీయంగా పెరగాలి, వాళ్ళకి సౌకర్యాలు కూడా మంచిగా కల్పించి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకోకుండా చూడగలిగిన రోజున మన భద్రాచలం ఇంతకింత పెరిగి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయని, వారికి పేరు ప్రఖ్యాతులు వస్తే మనకు కూడా వచ్చినట్టుగా భావిస్తూ ఆ ఒక కవర్ రిలీజ్ చేసినందుకు వారికి కూడా శిరసు వంచి నమస్కరించి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.